హలో అందరికీ, ఇక్కడైతే వెదర్ చాలా చల్లగా ఉంది. మా మమ్మీ అయితే వేడివేడిగా కాఫీ అయితే కలుపుకొని తాగుతుంది. చూడండి, బయట వెదర్ కూడా చూపిస్తుంది. చూడండి, మబ్బుగా పొగమంచు అయితే ఎలా ఉందో. అక్కడ చెరువు ఉందండి, ఆ చెరువు కూడా కనపడడం లేదు పొగమంచు వల్ల. ఆ చలికి తట్టుకోలేక మా మమ్మీ ఇంట్లోకి అయితే వస్తుంది. చల్లగా ఉన్నప్పుడు టీ తాగడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కాఫీ ఇష్టమా టీ ఇష్టమా కూడా చెప్పండి. మీ సైడ్ కూడా ఈ విధంగానే ఉందా వాతావరణం? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత snacks బాక్స్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఏం snacks చూపిస్తున్నారు అని అనుకుంటున్నారు కదా, చూపించేస్తున్నాను చూడండి.
మా తమ్ముని snacks బాక్స్ అండి.
ఇదైతే మా తమ్ముడి snacks బాక్స్ అండి. ఇందులో అయితే మా మమ్మీ క్యారెట్ కట్ చేసి అయితే పెట్టింది. కింది బాక్స్లో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టింది క్యారెట్ అయితే. పైన అయితే డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టింది. అవి ఏ ఏ డ్రై ఫ్రూట్స్ చూద్దాం రండి. కివీ ఫ్రూట్స్, కాజు, కిస్మిస్, గుమ్మడి గింజలు. ఈ హెల్దీ snacks బాక్స్ అయితే ఈరోజు చూడండి, పెద్ద బాక్స్ ఎంత బాగుందో, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్తో. మా డాడీ అయితే నిన్న నైట్ తీసుకొచ్చాడు ఇది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి.